దిల్లీ ఎర్రకోట వద్ద భారీ పేలుడులో మృతి చెందిన వారికి, గాయపడిన వారికి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని నరేంద్ర మోదీ సహా విపక్ష నేత మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ, పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులు తీవ్ర సంతాపం వ్యక్తం చేశారు. బాధితులు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు.
ఢిల్లీ పేలుడు ఘటనలో మృతుల కుటుంబాలకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సానుభూతి వ్యక్తం చేశారు. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. ఢిల్లీ ఎర్రకోట పేలుడు ఘటనపై ప్రధాని నరేంద్ర మోదీ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. పేలుడు ఘటనలో పలువురిని కోల్పోవడం బాధాకరమని మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. లోక్సభ స్పీకర్ ఓం బిర్లా విచారం వ్యక్తం చేశారు. పేలుడు ఘటన తనను ఎంతో బాధించిందని రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ తెలిపారు. పేలుడు ఘటనలో ప్రాణనష్టంపై బీజేపీ అధ్యక్షుడు, కేంద్ర మంత్రి జేపీ నడ్డా తీవ్ర విచారం వ్యక్తం చేశారు. గాయపడిన వారికి అవసరమైన అన్ని వైద్య సహాయం అందేలా అధికారులు చూస్తున్నారన్నారు. ఘటనపై నిర్మలా సీతారామన్ తీవ్ర సంతాపం వ్యక్తం చేశారు. ఎర్రకోట వద్ద పేలుడు ఘటనపై సమగ్రంగా త్వరితగతిన దర్యాప్తు జరపాలని ప్రతిపక్ష పార్టీలు డిమాండ్ చేశాయి. దేశ రాజధానిలో భద్రతా పరిస్థితిపై ఆందోళన వ్యక్తం చేశాయి. భద్రతా లోపం ఢిల్లీ ప్రభుత్వ ఉదాసీనత బయటపెట్టిందన్నారు. హోంమంత్రిత్వ శాఖ చెప్పినట్లుగా ఢిల్లీ సురక్షిత రాజధాని కాదా అని కాంగ్రెస్ ప్రశ్నించింది. అయితే ఈ క్లిష్ట సమయంలో దేశం ఐక్యంగా ఉందని పార్టీ పేర్కొంది. లోపానికి కారణమైన వారిని జవాబుదారీగా ఉంచేలా ప్రభుత్వం పేలుడుపై త్వరితగతిన దర్యాప్తు జరిపించాలని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే అన్నారు. పేలుడుపై రాహుల్ గాంధీ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. పలువురు చనిపోవడం బాధాకరమన్నారు. బాధిత కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. పేలుడులో ప్రాణనష్టం పట్ల ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ విచారం వ్యక్తం చేశారు. ఇందులో ఏదైనా పెద్ద కుట్ర ఉందా అని తెలుసుకోవడానికి పోలీసులు, ప్రభుత్వం సమగ్ర దర్యాప్తు జరపాలని డిమాండ్ చేశారు. పేలుడు ఘటనపై పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రియమైన వారిని కోల్పోయిన కుటుంబాలకు సంతాపం తెలిపారు. పేలుడు దేశ రాజధానిలో భయాన్ని సృష్టించిందని, ప్రజల విశ్వాసాన్ని పునరుద్ధరించడానికి తక్షణ చర్యలు తీసుకోవాలని అధికారుల్ని సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ కోరారు. ఎర్రకోట పేలుడులో మరణించిన వారిపై వామపక్ష నాయకులు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. నిందితుల్ని శిక్షించడానికి సమగ్ర విచారణ జరపాలని డిమాండ్ చేశారు. పేలుడు ఘటనపై ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా ఆరా తీశారు. ఢిల్లీ హోంమంత్రి ఆశీష్ సూద్తో కలిసి ఆమె ఎల్ఎన్జేపీ ఆసుపత్రిని సందర్శించి పేలుడులో గాయపడిన వారిని పరామర్శించారు. ఘటన చాలా బాధాకరమైందని, ఆందోళనకరమైందిగా పేర్కొన్నారు. తమ ప్రియమైన వారిని కోల్పోయిన వారికి తన ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేశారు. బాధిత ప్రజలకు సాధ్యమైన అన్ని సహాయం అందిస్తున్నామన్నారు. మొత్తం విషయంపై సమగ్ర దర్యాప్తు నిర్వహించడానికి ఢిల్లీ పోలీసులు, ఎన్ఎస్జీ, ఎన్ఐఏ మరియు ఎఫ్ఎస్ఎల్ బృందాలు కలిసి పనిచేస్తున్నాయని ఆమె పేర్కొన్నారు. ఢిల్లీ పేలుడు ఘటనపై ఏపీ సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు చంద్రబాబు సానుభూతి తెలిపారు. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నట్లు ఎక్స్లో పోస్ట్ చేశారు. ఢిల్లీ పేలుడు ఘటన కలచివేసిందని పవన్ అన్నారు. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ఆయన ఆకాంక్షించారు.
ఢిల్లీ పేలుడు ఘటన తీవ్రంగా బాధించిందని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు తెలిపారు. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నారన్నారు. పేలుడు ఘటనపై ఏపీ మంత్రి నారా లోకేష్ సహా పలువురు మంత్రులు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఎర్రకోట వద్ద జరిగిన పేలుడుపై ఏపీ ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఢిల్లీలో జరిగిన పేలుడు ఘటనపై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్ర విచారాన్ని, దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఈ అమానుష ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు సానుభూతి తెలిపారు. గాయపడిన వారందరూ త్వరగా కోలుకోవాలని భగవంతుణ్ణి ప్రార్థించారు. పేలుడు ఘటనపై భట్టి విక్రమార్క తీవ్ర విచారం వ్యక్తం చేశారు. ఎర్రకోట ఘటనపై కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. పేలుడు ఘటనలో మృతుల కుటుంబాలకు కేటీఆర్, హరీష్ రావు, అసదుద్దీన్ ఓవైసీ సంతాపం తెలిపారు. పేలుడులో ప్రాణనష్టం పట్ల ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ తీవ్ర విచారం వ్యక్తం చేశారు. ఢిల్లీలో దురదృష్టకర పేలుడులో ప్రాణనష్టం చాలా బాధించిందన్నారు. తమ ప్రియమైన వారిని అకాల మరణంతో కోల్పోయిన మృతుల కుటుంబాలకు ఆయన సానుభూతి తెలిపారు. ఎర్రకోట వద్ద పేలుడుపై మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్, ప్రముఖ రాజకీయ నాయకుడు శరద్ పవార్ సహా విషాదకరమైన, భయంకరమైన సంఘటనగా అభివర్ణించారు. ప్రాణనష్టం పట్ల విచారం వ్యక్తం చేశారు. జమ్మూ కశ్మీర్ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా ఢిల్లీ పేలుడులో ప్రాణనష్టం పట్ల తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. కర్ణాటక సీఎం సిద్ధరామయ్య, తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్, కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్, మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ సంతాపం వ్యక్తం చేశారు. పేలుడు ఘటనపై అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ విచారం వ్యక్తం చేశారు. బాధిత కుటుంబాలకు సంతాపం తెలిపారు.